Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం: నీకు ఉపదేశమును చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన సన్నిధి అనే తరగతి గదిలో కూర్చోబెట్టి పాఠ్యపుస్తకం అనే బైబిల్ ద్వారా దేవుడే ఉపాధ్యాయుడిగా ఉపదేశం చేస్తున్నాడు. అనగా మేలు కోరి మంచి మాటలు చెప్తున్నాడు. దేవుని ఉపదేశము మన హృదయానికి సంతోషాన్ని ఇస్తుంది, ఆత్మీయంగా బ్రతికిస్తుంది, మనకు విశేషణ జ్ఞానము కలిగిస్తుంది. దేవుని ఉపదేశము దీర్ఘాయువును, సుఖజీవము, శాంతి కలుగుజేస్తుంది, మనకు సంరక్షణ, జీవాన్ని కలిగిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మంచి ఉపదేశకుడు. ఆయన తన వాక్యము ద్వారా నీకు మంచిగా ఉపదేశిస్తాడు. నీవు ఎలాగూ నడుచుకోవాలో, ఎలాగ నడవకూడదో, వేటి మీద మనసు ఉంచకూడదో దేవుడు తెలియజేస్తాడు. అనే విధంగా ఏది జ్ఞానమో, ఏది అజ్ఞానమో, ఏది క్రమమో, ఏది అక్రమమో నీకు తెలియజేసి నేర్పించి నిన్ను నడిపిస్తాడు. కనుక ఆయన ఉపదేశాన్ని ఆలకించి అంగీకరించు. ఇట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, కృపామయుడా, మహోన్నత మహిమగల దేవా, నీ ఘనమైన నామముకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా, గడిచిన ఈ దినమంతా మీ కృపలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు, వేలాది వందనాలు తండ్రి. అయ్యా, ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. అట్టి వాక్యం మా హృదయంలో నింపుకొని వాక్యానుసారంగా నడుచుకునే కృపను మా అందరికీ దయచేయండి ప్రభా. అయ్యా, మాకు మంచి ఉపదేశాన్ని నేర్పించి మంచి మార్గంలో నడిపించండి తండ్రి. అయ్యా, అయినా సమస్త ప్రజలందరినీ ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసు నామంలో ఈ కొద్ది విన్నపంలో అతి వినయంతో బతిలాడి అడిగి వేడుకుంటున్నాం నా కన్న తండ్రి. ఆమెన్. అందరికీ వందనాలు.